నమస్కారం. వినాయకుడు బ్రహ్మచారి అని అంటారు కదండి, మరి సంసారి ఎలా అయ్యాడు? ఈ విషయం మనం జాగ్రత్తగా సూక్ష్మ దృష్టితో చూస్తే కానీ దానిలోని అంతరార్థం అర్థం అవదండి. భార్య అంటే విడదీయలేని, విడతీయరాని, సదా అంటిపెట్టుకుని ఉండే శక్తి స్వరూపం అని అర్థం. ఇది మనం మానవ దృష్టితో, మానవ కోణంలో చూడకూడదు, దేవతా దృష్టితో చూసి ఆలోచించాలి. దేవతా స్వరూపాలని పురాణాలలో చెప్పేటప్పుడు మంత్ర, తంత్ర, యజ్ఞ సంకేతాలుగా పొందుపరిచారు. ఆ సంకేతాలని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇవి గణపతి శక్తులుగా మనకి అర్థం కావటానికి ఆ విధంగా చెప్తారు. ఇప్పుడు మీకు వివరంగా వివరిస్తాను. సిద్ధి బుద్ధి సహిత గణపతిని తీసుకుంటే ఈ రెండు ఆ గణపయ్యని అంటిపెట్టుకుని ఉండే శక్తులు. గణపతిని సిద్ధి బుద్ధి సమేతంగా అర్చించటం వలన మనం చేసే కార్యాలలో, యోగములో బుద్ధి నిలిచి సిద్ధి కలుగుతుంది. తద్వారా మనం క్షేమం, లాభం పొందుతారు. అంటే మనం క్షేమం, లాభం పొందుతామన్నమాట. అంటే ఈ క్షేముడు, లాభుడు ఆయన సంతానం అని అర్థం. ఇక్కడ పుత్రులు అంటే స్వామి అనుగ్రహించే ప్రసాదం అని మనం అర్థం చేసుకోవాలి. ప్రసాదం అంటే మనం కోరుకున్న కోరిక తీరటం, అదే కదండి ఆయన ప్రసాదించేది. అందుకే చూడండి, మనం ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని అంటారు. అంటే ఏంటంటే అర్థం, సురక్షితంగా వెళ్ళి తిరిగి రావటం, వెళ్ళిన పని సక్రమంగా జరగటం, అది దానిలోనే అర్థం. దేవీ భాగవతం గణపతి భార్యలని తుష్టి పుష్టిలుగా వర్ణిస్తుంది. తుష్టి అంటే తృప్తి, సంతోషం. పుష్టి అంటే బలం, సమృద్ధి అని అర్థం. ఇవి లేనప్పుడు మన దగ్గర ఎంత సౌభాగ్యం ఉన్నా కూడా ఉపయోగం లేదు కదండి.
అలాగే మీరు చూసే ఉంటారు, లక్ష్మీ గణపతి అని గణపతి ఒళ్ళో లక్ష్మీదేవి కూర్చుని ఉండటం. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. వినాయకుడు ఒళ్ళో లక్ష్మీదేవి కూర్చోవటం ఏంటండి? ఆమె తల్లి కదా, ఆమె కూర్చోవటం ఏంటి? సంపదలకి నిలయం లక్ష్మీదేవే కదండి. సిద్ధి, బుద్ధి, తుష్టి, పుష్టి, లాభం, క్షేమం ఇవన్నీ సంపదలే కదా. ఈ సౌభాగ్యాలన్నింటికీ ఒక పేరు పెడితే ఆ పేరే ఆమె వల్లభ లక్ష్మి. అంటే అది లేకపోతే ఆమె ఆయన శక్తి, అంతేగాని ఆమె విష్ణువు భార్య కాదండి. అది అర్థం చేసుకోవాలి మనం. ఆయనే వల్లభ గణపతి. ఈ వల్లభ గణపతి ప్రసిద్ధ ఆలయాన్ని మీరు రాజమండ్రిలో దర్శించవచ్చు. అట్లాగే తమిళనాడులో కూడా ఈ ఆలయం ఉందండి, ప్రసిద్ధ వల్లభ గణపతి ఆలయం ఉంది. కాబట్టి లక్ష్మీదేవిని గణపతి సహితంగా ఆరాధిస్తాం. ఇక బుద్ధినిచ్చేది ఎవరండి? వాగ్దేవే కదా. అంటే సిద్ధి బుద్ధులు లక్ష్మీ సరస్వతులనే కదా. అందుకే మనం లక్ష్మీ గణపతి సరస్వతులని ఆరాధిస్తాం. ఇక్కడ మీకు ఒక చిన్న రహస్యం చెబుతానండి. గణపతి షోడశ నామాలు వినాయక చవితి అప్పుడు మాత్రమే చదువుతారండి. ఈ 16 నామాలలో విశేషమైన అంతరార్థం దాగి ఉంది. మొదటి 10 నామాలు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు బాగుండాలని, భార్యనిచ్చిన అత్తమామలు బాగుండాలని, నా కుటుంబం బాగుండాలని, నా అన్నదమ్ములు బాగుండాలని. చివరి 6 నామాలు నేను బాగుండాలని, కుటుంబాన్ని పోషించే శక్తి, ఆరోగ్యం, సంపదలు ఇవ్వాలని అందులోని అంతర్లీనంగా ఉన్న అంతరార్థం అండి. ఈ 16 నామాలు, షోడశ నామాలు ప్రతిరోజు చదువుకోవటం చాలా ఉత్తమం. మీకు అంత టైం లేదు, 16 నామాలు ఒక్కటంటే ఒక్క నిమిషం పడతాయండి. కనీసం మీ సెల్ ఫోన్లో ఆడియో రూపంలోనో వీడియో రూపంలోనో పొద్దున సాయంత్రం వినండి చాలు. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. శ్రీ విఘ్నేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. సెలవు. స్వస్తి.
నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గణేశ షోడశ నామావళి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమ్రకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.